మీరు వ్యాపారం చేస్తున్నారా? కానీ కస్టమర్లు మీ దగ్గరికి రావడం లేదా? కేవలం యాడ్స్ ఇస్తే సరిపోదు. నేటి కాలంలో మీ బిజినెస్ పెరగాలంటే మీకు కావాల్సింది కంటెంట్ మార్కెటింగ్. ఈరోజు మీ లాంచ్ మాన్యువల్లో ఏమి చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. కంటెంట్ మార్కెటింగ్ అంటే కేవలం వస్తువులను అమ్మడం కాదు. మీ కస్టమర్లకు ఉపయోగపడే సమాచారాన్ని వీడియోలు, పోస్టులు లేదా ఆర్టికల్స్ రూపంలో అందించడం. మీరు ఒక వస్తువును "కొనండి" అని అడగకుండా ఆ వస్తువు వారి సమస్యను ఎలా తీరుస్తుందో చెప్పడమే కంటెంట్ మార్కెటింగ్. సింపుల్గా సందేహాలకు సమాధానం, చిన్న టిప్స్, కేస్ స్టడీస్. సరైన కంటెంట్ అంటే నేర్పేలా ఉండాలి, నమ్మకం కలిగించాలి, క్రమం తప్పకుండా రావాలి, కస్టమర్ ఉన్న ప్లాట్ఫామ్లో ఉండాలి. చాలా మంది అనుకుంటారు దీనికి నెలలు పడుతుందని. కానీ సరైన రీల్స్ లేదా షార్ట్ వీడియోలతో షెట్టు సీప్ రోజులోనే ఆసక్తి పెరుగుతుంది. సరైన హ్యాష్‌ట్యాగ్స్, ట్రెండింగ్ టాపిక్స్ వాడితే మీ రీచ్ అమాంతం పెరుగుతుంది. లోకల్, నీచ్ హ్యాష్‌ట్యాగ్స్ కలిపితే ఫలితం వేగంగా వస్తుంది. కొత్త మెసేజెస్, కాల్స్ మొదలైతే మీరు సరైన దారిలో ఉంటే. ఇది MSMEలకు ఏం ఇస్తుంది? 1. విశ్వాసం పెరుగుతుంది. మీరు నిపుణుడిగా గుర్తింపు పొందుతారు. కస్టమర్ సంపాదించే ఖర్చు తగ్గుతుంది. 3. నిరంతర లీడ్స్ వస్తాయి. సీజనల్ డిప్స్ తగ్గుతాయి. బ్రాండ్ రీకాల్ పెరుగుతుంది. రిపీట్ బిజినెస్ వస్తుంది. కేవలం యాడ్స్ కాదు, కంటెంట్ యాడ్స్ కలిసి పని చేస్తే స్థిరమైన వృద్ధి సాధ్యం. ఇప్పుడు మీరు మొదలు పెట్టడానికి ఒక క్లియర్ రోడ్ మ్యాప్ కావాలా? Indian Institute of internationalDigital Marketing, content marketing family hub.